హలో ఫ్రెండ్స్, ఫుల్ హ్యాపీ అండి. చాలా పట్టరాని ఆనందం అంటారు కదా, అలా పట్టరాని ఆనందం అనమాట. మా హ్యాపీనెస్ ఇంత పెరగడానికి ముఖ్యమైన కారణం ఎవరు అంటే వన్ అండ్ ఓన్లీ కస్టమర్ దేవుళ్ళండి. ఎంతమంది ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చి చక్కగా పర్చేస్ చేసుకున్నారు. 100th video success చేశారండి. ఫుల్ ఫుల్ సక్సెస్ చేశారనమాట. అలానే అందరికీ అంటే పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇవ్వటం జరిగింది. హ్యాపీ అండి, ఆల్ are happy అనమాట. అందరం కలిసి వర్క్ చేసాము, అందరం కలిసి హ్యాపీ పొందాము అనమాట. కస్టమర్లు హ్యాపీ, అలానే అయ్యప్ప కలెక్షన్ వారు హ్యాపీ, అలానే JOY'S TRENDS మేము హ్యాపీ. రియల్లీ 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 ఈ ఎక్కడెక్కడ వాళ్ళనో ఇలా మనల్ని అందరినీ కలిపి ఇంత ఒక యూనిట్ లాగా పని జరిగేలాగా ఆ పనిని కూడా ఇంత సక్సెస్ఫుల్గా జరిగించినందుకు రియల్లీ రియల్లీ దేవుడికైతే మాత్రం చాలా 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 thanks అండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ సపోర్ట్ ఇచ్చారు. ఇంక ఇప్పుడు విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయము, అసలు ఆఫరు టైం సరిపోలేదంట మన వాళ్ళకి, ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేయమంటున్నారు. కస్టమర్లు అడిగితే ఎక్స్టెండ్ చేయకుండా ఉంటామా, అందుకని చెప్పేసి ఆఫర్లు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఈ ఆదివారం కాదు, ఆల్మోస్ట్ మీరు ఎప్పటి వరకు చెప్తే అప్పటి వరకు అన్నమాట.
హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం తల్లి. ఈరోజు మన ముందుకి ఈ వీడియో రూపంలో మనం ఎందుకు వచ్చామంటే, చాలా మంది తల్లి చాలా దూరం నుంచి విజయవాడ, ఖమ్మము, చిత్తూరు, వైజాగ్, తిరుపతి, అలానే ఇటు చూసుకుంటే సత్తెనపల్లి, రేపల్లి, నరసరావుపేట, తెనాలి, అలానే చుట్టుపక్కల పల్లెటూళ్ళు అయితే ఏవైతే ఉన్నాయో అంత దూరం నుంచి వచ్చి చక్కగా పర్చేజ్ చేసుకొని మాకు అంటే మేము అనుకోలే, మేము ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఎంతో మంది దూరం నుంచి వచ్చి చక్కగా పర్చేజ్ చేసుకున్నారు. రాని వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవటం అయితే ఏమి చక్కగా పర్చేస్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడాను పేరు పేరున పాదాభివందనం. మేము ఇచ్చిన గిఫ్ట్స్ కూడా చక్కగా తీసుకొని వెళ్ళారమ్మా. వాళ్ళందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తల్లి. అలానే దూరాభారం నుంచి వచ్చేవాళ్ళు కొంతమంది ఏంటంటే, అన్న ఒక 3 రోజులు అనేది ఎక్స్చేంజ్ చేయండి మాకు కుదరట్లేదు అని చెప్పి చాలా మంది అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు. అందు గురించి ఈ ఆఫర్ అనేది ఒక 3 డేస్ ఎక్స్చేంజ్ కొద్దిగా 3 రోజులు అనేది పొడిగిస్తున్నాము. 3 రోజులు కాదు, ఎన్ని రోజులు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే సండే వీడియోలో చెబుతాము. కంపల్సరీ దూరాభారం నుంచి వచ్చేవాళ్ళు చక్కగా రండి, మీకు నచ్చినన్ని చక్కగా పర్చేజ్ చేయండి. 5,000 కొనుగోలుపై గిఫ్ట్లు అనేది ఇంకా ఫుల్గానే ఉన్నాయి. చక్కగా రండి, మీరు కోరుకున్న దేవుడు మీ ఇంటికి వచ్చేస్తాడమ్మా. ఇలాగా ఆ జీసస్ కానీ, అల్లా కానీ, అలానే వెంకటేశ్వర స్వామి బొమ్మ కానీ, కృష్ణుడు బొమ్మ కానీ, ఏదైనా సరే మీరు కోరుకున్న దేవుడు మీ ఇంటికి వస్తాడు. మీకు నచ్చిన దేవుడు, మీరు మెచ్చే దేవుడు. ఓకేనా తల్లి? 5,000 పర్చేస్ బై ప్రతి ఒక్కరికమ్మా 5,000 కొనండి చక్కగా. ఈ గిఫ్ట్ అనేది ఇప్పుడు కూడా ఆఫర్లోనే ఉంది. ఓకేనా తల్లి? అంటే 3 రోజులు ఎక్స్చేంజ్ చెప్పాం కదా, 3 రోజులు కాదమ్మా, ఎన్ని రోజులు అనేది మనం అనుకోలేదు. సండే వీడియోలో రివ్యూ చేస్తాను. ఇది వచ్చేసి 999 అమ్మా. అంటే ఇది ఎన్ని గ్రాములు అనేది మనకి చెప్పరు. విషయం ఏంటంటే 999 అంటే బిస్కెట్తో తయారైద్ది అనమాట ఈ వెండి. ఓకే, ఇలాగా అదనమ్మా. చక్కగా రండి, ఆఫర్ అయితే రెడీగా ఉంది. అలానే సండే వీడియోలో కూడా ఇంకా ధూమ్ధామ్ చేసేద్దాము. ఓకేనా తల్లి? అందరూ కూడా చక్కగా రండి, మీకు నచ్చిన పర్చేజ్ చేసుకోండి.
చక్కగా తీసుకోండి. అలానే మనం ఎవరికైతే గిఫ్ట్ ఇచ్చాము ఫోటోల రూపంలో, అలానే సండే సునామీ సేల్కి ఫుల్ స్టాక్తో మేము ముందుకు వచ్చేస్తున్నాను. 500కి నాలుగు టాపులు, మీరు ఊహించిన కలెక్షన్, మీరు ఊహించని డిజైన్స్, సరికొత్త స్టాకుతో మీ ముందుకు వస్తాను. దాదాపు ఒక 70-80 డిజైన్స్ సండే సునామీ సేల్ కోసం రెడీ చేశాను. కేవలం 500కి నాలుగు టాపులు. అలానే 1 1 10 set, set to set తీసుకుంటే సెట్కి వచ్చేసి నాలుగు కొన్ని వస్తాయి, ఆరు కొన్ని వస్తాయి. అలాగే సెట్ టు సెట్ తీసుకోండి, మంచి లాభం అయితే ఉండిద్ది. 70 డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను ఈ టాప్ మాత్రం. అలానే ఫుల్ కలెక్షన్ త్రీ పీస్ సెట్లు ఫుల్ స్టాక్ వచ్చింది. అలానే కావ్య బ్యాగ్స్ ఫుల్ స్టాక్ వచ్చేసింది. అలానే లెగ్గిన్స్ ఫుల్ కలెక్షన్ ఉంది, చున్నీలు ఫుల్ కలెక్షన్ ఉంది. చక్కగా రండి. ఇదంతా ఎందుకు చూస్తున్నా అంటే రండి, ఆఫర్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, చాలా ఆఫర్స్ ఉన్నాయి. చక్కగా వచ్చేయండి. అలానే ఎన్ని రోజుల వాటికి ఆ గిఫ్ట్ అనేది ఉండిద్ది అనేది సండే వీడియోలో చూతాను. చక్కగా మీరేం చేస్తారు, ఈలోపు చక్కగా రండి, చక్కగా పర్చేజ్ చేసుకోండి, చక్కగా ఆనందంగా మనం ఇచ్చే గిఫ్ట్ని చక్కగా తీసుకోండి. చక్కగా ప్రతి ఒక్కరు కూడా చాలా మంది దూరాభారం నుంచి వచ్చారు. మరి మరి మా ఎప్పుడు కూడా మేము కోరుకునేది ఒకటే, మీ చల్లని బ్లెస్సింగ్స్, మీ చల్లని దీవెన ఎప్పుడు మీ బిడ్డకి, మీ అన్నకి, మీ తమ్ముడికి ఉండాలి. ఇలానే మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారని, అభిమానిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ చల్లని బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలా. ఓకే తల్లి, చాలా మంది మా కోసం అయితే మేము ఉన్నామంటూ మాకు ఎప్పుడు కూడా ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. కస్టమరే దేవుళ్ళమ్మా, కస్టమరే దేవుళ్ళు. వన్ ఆఫ్ the వన్లో ఉండేది అయ్యప్ప కలెక్షన్ తల్లి. కస్టమర్లకు ఇచ్చే రెస్పాన్స్ కానీ, మేము ఎంత వెళ్ళామన్నది కాదమ్మా, ఎంత వెళ్ళినా కూడా మీ ముందు అణిగి మునిగే ఉంటాము. రండి, చక్కగా మీకు నచ్చిన పర్చేజ్ చేసుకోండి. ఓకేనా తల్లి? సండే సునామీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. చెప్పాను కదమ్మా, 70 డిజైన్స్ వచ్చేస్తున్నాయి, మంచి కలెక్షన్తో వచ్చేస్తాను. చక్కగా ఉన్న స్టాక్ కూడా ఫుల్ స్టాక్ ఉంది, మీరు వచ్చేయండి. సండే అనే కాదు, 365 రోజులు కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉండిద్ది తల్లి. ఓకేనా?